ఇక మొత్తానికి రెండు రాష్ట్రాల విభజన సమస్యలపై ఒక ముందడుగు పడింది అనుకోవచ్చు. ఈ భేటీకి సంబంధించిన సారాంశం చూస్తే ఈ భేటీలో విభజన సమస్యల అన్నిటి మీద చర్చ జరిగింది. అయితే సమస్యల పరిష్కారానికి అధికారుల కమిటీని, మంత్రుల కమిటీని వేసినట్టుగా తెలుస్తోంది. ఈ రెండు కమిటీలు కూడా అన్ని సమస్యలపై పరిష్కారాలు కనుగొంటాయని, ఈ పరిష్కారాలన్నీ కూడా రెండు తెలుగు రాష్ట్రాలు హర్షించే విధంగా ఉంటాయని కూడా మంత్రులు తెలియజేస్తున్నారు. ఇక వీటితో పాటు ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా డ్రగ్స్ ని నియంత్రించే విధంగా ముందుకు కదలాలి, దానికి సంబంధించిన ప్రతి దాంట్లో కూడా కలిసి పోరాడాలి అని కూడా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నిర్ణయించినట్టుగా కూడా మనకు తెలుస్తోంది.
రాష్ట్ర స్థాయి మంత్రుల కమిటీలో పరిష్కారం అయ్యేటువంటి అంశాల్ని ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రుల స్థాయిలో అంగీకరించడం, ఒకవేళ అక్కడ కూడా పరిష్కారం కానటువంటి మార్గాలు ఏమైనా ఉంటే, ఆ అంశాలుంటే మళ్ళీ రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రుల స్థాయిలో సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని పరిష్కార మార్గం కనుగొనటం కోసం ప్రయత్నం చేయాలని. అంటే ఒకటి ఉన్నత స్థాయి అధికారుల కమిటీ, ఆ తర్వాత మంత్రిమండలి సంబంధించినటువంటి కమిటీ, ఆ తర్వాత ముఖ్యమంత్రుల స్థాయిలో నిర్ణయాలకు సంబంధించి.